గాలి వచ్చిందా?
ఏసీలాగా వచ్చిందమ్మా.
అబ్బా చూపించండి.
చూసావా ఇప్పటికన్నా మీ అత్తలకి మాకు తేడా తెలిసిందా?
అంటే గాలి వచ్చింది చాలా అనేంత వరకు మీరు గాలి వచ్చిందా? పర్లేదు, మొహమాట పడకండి. గాలి
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఆనంద నిలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నామండి. రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి పట్టు వస్త్రాలు అలంకరించి, నగలను అలంకరించి, కిరీటాలను అలంకరించి పీఠం మీద పరివేష్టింపచేశాము. అలానే మన పూజా మందిరంలో ఉన్న నిత్య పూజలో ఉండే రామ పరివారానికి కూడా వస్త్రాలు కట్టి ఇక్కడ పరివేష్టింపచేశామన్నమాట అండి. ముందు రెడీగా ఉంచిన తర్వాత ఊరేగింపుగా తీసుకొచ్చి కళ్యాణం పీటల మీద కూర్చోబెట్టాలి అనేది మా అభిప్రాయం అనమాట అండి. ముందే సిద్ధం చేసి ఉంచుకున్నాము. అలానే మేమందరం కూడా పట్టు వస్త్రాలని కట్టుకున్నామండి. నేనేమో సఖీలో తీసుకున్న ఒక గోధుమ రంగు పట్టు చీర, గోల్డ్ కలర్ పట్టు చీరని కట్టుకున్నాను. మా వారు కూడా పట్టు పంచె కండువా కట్టుకున్నారు. మా వదినలు పట్టు చీరలు కట్టుకున్నారు. అన్నయ్య గారులను కూడా పంచెలు కట్టుకోమని చెప్పాను. మా తోటి కోడలు, మరిది గారు అందరూ కూడా పట్టు వస్త్రాలను కట్టుకుని మేమంతా రెడీగా ఉన్నామండి. పిల్లలతో సహా సాకేత్తు, సౌమిత్తు, షన్ను బాబుకు కూడా చక్కగా పట్టు వస్త్రాలే కట్టామండి. ఎందుకంటే ఈ చిన్న రామ పరివారాన్ని వాళ్ళే తీసుకురావాలి ఇంట్లోకి ఊరేగింపుగా అనేది నా కోరిక అనమాట. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసి ఉంచుకున్నామండి. పంతులు గారిని 10:30కి రమ్మన్నాం. 10:30కి కళ్యాణానికి కూర్చుంటే మధ్యాహ్నం టైంకి కళ్యాణం అయిపోతుంది. విందు చక్కగా అందరినీ పిలిచాం కాబట్టి అందరినీ రిసీవ్ చేసుకోవచ్చు విందుకి అని మేము లెక్క వేసాము. తీరా చూస్తే పంతులు గారు 11ంటికి ఫోన్ చేసి, అమ్మ నాకు వేరే కళ్యాణం అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి నేను లేట్గా వస్తాను అని చెప్పారు. మేము 10:30కి అని చెప్పడంతో అందరూ 10:30కే కళ్యాణానికి వచ్చారు. దూరం దూరం ప్రాంతాల నుంచి కూడా వచ్చారు మా వారి స్నేహితులు అందరూ కూడానండి. ఇంటి దగ్గర వాళ్ళు అంటారా, ఓహో ఇంకా టైం ఉన్నదా అని చెప్పి కొందరు ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాంలేండి అని అన్నారు. కానీ దూరం నుంచి వచ్చిన వాళ్ళని అలాగా అంతసేపు కూర్చోబెట్టి ఉంచటం మాత్రం అంత సభ్యతగా అనిపించలేదండి. అలానే కళ్యాణానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాని ఒక కర్పూరం స్టిక్కు, విసినకర్ర ఇమ్మనమని సంధ్యా, రమ్య ఇద్దరికీ కూడా అప్పచెప్పాను పని. వచ్చిన వాళ్ళందరూ బోరుగా కూర్చోకుండా వాళ్ళందరినీ గమ్మత్తుగా ఎంగేజ్ చేసి ప్రతి జంటని లోపలికి తీసుకువచ్చి సోఫాలో కూర్చోబెట్టి మీరు ఈ విధంగా సపర్యలు చేయండి మీ వైఫ్కి అని చెప్పి, అంటే రాముడి చేత సీతమ్మకి సపర్యలు చేయించినట్లుగా ఒక సరదా అయిన సన్నివేశాన్ని క్రియేట్ చేశారనమాట అండి. అనుకోకుండా అనమాట అండి. నిజానికి అయ్యో పంతులు గారు లేట్ అయింది అట్లా అనని కొంచెం డల్ అయిన ఆ మూడ్ నుంచి చక్కగా ఆహ్లాదకరంగా అందరం నవ్వుకుని సరదాగా గడిపే టైంని మార్చేసిన సంధ్య రమ్య ఇద్దరు కూడాని చాలా గమ్మత్తుగా మార్చేశారు అని అనిపించింది. మేమందరం సరదాగా గడిపిన ఆ విశేషాలన్నీ కూడా యాజ్ it ఈస్గా పెడుతున్నాను. మన ఫ్యామిలీ అందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇగోండి వచ్చిన అందరికీ విసనకర్రలు ఇవి జెంట్స్కి ఇవ్వండి అమ్మా, అంకుల్ వాళ్ళకి అందరికి ఇవ్వండి. ఒకసారి
ఫ్యాన్ ఉన్నా మేము ఇస్తుంది కరెక్ట్.
<laughs>
ఇటు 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 ఇటు.
వైజాగ్లో కొన్న ఇసుకర్లు ఇవ్వాలి మీ అమ్మగారు కొన్ని. వైజాగ్లో కొన్న ఇసుకర్లు.
వైజాగ్లో కొన్న అమ్మా పెద్ద టెండరే.
ఐడియా ఉంటే అవి తెచ్చేదాన్నండి.
అవి బాగున్నాయండి.
అవునవునండి.
అవును.
ఏమడుగుతుంది?
జనరేటర్కి తేడా తెలుసుకో.
జనరేటర్ అయితే ఇల్లంతా కదా, ఇన్వర్టర్ అయితే ఒక గదిలోనో ఒక హాల్లోనో వస్తుంది.
అబ్బా
అంతే, కరెక్ట్గా చెప్పింది.
దేవుడా.
అమ్మ దేవుడా.
మరి
కాదు, భార్యని సపోర్ట్ చేస్తున్న భర్త గారు.
మా ఆయన వెనకాల నుంచా? అంతే కదా, అంతే కదా, జనరేటర్ వచ్చేస్తుందనే.
కావాలంటే ఓపిక ఉండాలి కదా, ఇలా ఇలాగా.
ఇదో బాబాయ్, ఇదో మీరు జనరేటర్ అడుగుతున్నారు.
అబ్బో
ఇదిగో ఫస్ట్ వాసన.
ఇదిగోండి, ఇదిగోండి.
thank you.
ఎంత కావాలి ఇదిగోండి, అంతే.
వాళ్ళ మా విసురుకోండి.
ఎంత మధ్య మధ్యలో వెళ్ళేసి ఒకసారి వెళ్ళామండి, ఒకటే ఒకసారి వెళ్ళాలి.
రెండమ్మ భార్య భార్య వినేటంటారు.
ఎంట్రుకు కూడా ఎగరలేదు మావయ్య.
అసలు విసరడమే.
మూడెగిరిపోతే గట్టిగా గట్టిగా ఇసిరితే మూడెగిరిపోతే.
వదినా వదినా ఉండు, శాస్త్రం అక్కడ విసరాలంట.
ఛాన్స్ ఇస్తే ఆడోళ్ళు
ఇసరండి, ఇసరండి, ఇసరండి.
ఛాన్స్ వచ్చింది కదా అని ఉత్తప్పుడు ఛాన్స్ ఇవ్వవు కదా, ఉత్తప్పుడు ఆ ఛాన్స్ ఇవ్వవు కదా.
అన్నయ్య కాదు, కళ్యాణం వరకు అంట, వినండి, కళ్యాణం వరకు విసరాలంట.
వెనకాల ఎక్కడికి వెళ్తాడు ఏదో సినిమాలో లాగా.
ఓ గొడుగు.
ఇంకో మామయ్య ఎక్కడున్నారు చూడు.
ఇంకా మావయ్యకి పక్కనే కూర్చున్నారు.
పక్కనే కూర్చున్నారు కంఫర్టబుల్ గా.
అందుకే లోన్ నుంచి లోపలికి పిలిచారు అంటున్నారు, మర్యాదకిచ్చి.
ఫస్ట్ వాసన చూడండి, చూపించండి.
చూపించాలి కూడా.
అయ్యో మేము మిస్ అయిపోయారా?
విసనకర్ర, విసనకర్ర.
ఇప్పుడు ఇసరండి,
మీరు ఇసురుకోండి.
ఇసరండి.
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 మీరు కాదు ఆవిడకి ఇసరండి.
ఇద్దరికి కలిపి ఇష్టపడుతున్నారు చూడు.
ఇద్దరికీను.
బాబాయ్ బాబాయ్ ఉన్నారు అక్కడ.
బాబాయ్ నెక్స్ట్ మీరు.
నెక్స్ట్ బాబాయా?
పిన్ని.
ఇక్కడే ఉంది.
పర్లేదు పర్లేదు.
మరి ఇసరాలంటే కూర్చోరు కదా.
ఇవ్వు ఇవ్వు అమ్మా, బాబాయికి ఇవ్వు.
అవును, కాలు మీద కాలేసుకుని కూర్చున్నట్టు.
ఇదిగో వాసన చూపించాలి పిన్నికి.
ఇదొకటా?
మీరు చూడాలి, చూపించాలి.
మీరు దెబ్బకి వాసన చూసి ప్రేమ ఎక్కువైపోయి.
ఏది చూపించండి, వాసన చూపించండి.
వాసన చూపించండి.
ఇందాక సరిగ్గా రాలేదు.
వచ్చిందా విన్నే? వాసన వచ్చిందా?
ఇచ్చిందా?
నిన్న సారిసిన కదా రాక మర్చిపోయాను.
ఇప్పుడు ఈసరాలి.
ఓహో.
పిన్ని గాలి వచ్చిందా? గాలి వచ్చిందా?
వచ్చిందంట.
కాదు, పిన్ని మంచిది కాబట్టి వచ్చింది చాలు.
చూసావా? కాదే, చూసావా? ఇప్పటికన్నా మీ అత్తలకి మాకు తేడా తెలిసిందా?
అమ్మా మీలాగా మా పై చూపులు రావు, ఇంట్లోనే చేస్తామని ఇంట్లో మాత్రం చేయించుకుంటాం.
అబ్బో.
ఇంట్లో మాత్రం చేయించుకుంటా అంట.
అయ్యో రామ. అంకుల్కి ఇవ్వండి. ఇచ్చారా? ఇచ్చారా?
ఈ అంకుల్కి ఇవ్వలేదు.
రమేష్ గారు ఓకే అండి. అంకుల్కి కూడా ఏది విసిరికర్ర ఇసురుకోవాలి, ఇసురుకోవాలి.
పక్కన పెట్టారు.
మీ చెల్లెళ్ళు నీదే సంద అదే సంద నేడిపించేస్తున్నారు.
ఫస్ట్ ఇది తీసుకోండి.
ఇసరమన్నం ఎందుకు?
మీరు వాసన చూడండి.
ఆంటీకి వాసన చూడండి.
ముందు మీరు వాసన చూడండి. ఆంటీకి చూపించండి.
ఇప్పుడు ఆంటీ
వచ్చిందండి?
ఇసురుగా తీసుకోండి దానికి.
ఇప్పుడు తీసుకోండి, ఇసరండి.
అని
చాలు.
ఆంటీ
ఇసరండి. గాలి వచ్చిందా?
ఆంటీ గాలి వచ్చింది చాలా అని కొరకు ఇసరాలి.
గాలి రాలేదు.
గాలి గాలి వచ్చిందని చెప్పేంతవరకు ఇసరాలంటండి.
ఈ ఆడవాళ్ళకి ఛాన్స్ ఇస్తే అంతే. ఇంకా మనం ఇవ్వకూడదు.
వచ్చిందండి? వచ్చిందంటండి. ఓకే.
అందరూ మంచి.
నాన్న పిలిచారా అంటేనే భయపడవదన్నా. డాడీ కూర్చోండి.
నువ్వు ఇసురు ఎలా ఇసురుతావో చూద్దాం.
మా అన్నయ్య రోజు అదే చేస్తాడు.
నువ్వు ఎలా ఇసురుతావో చూద్దాం.
అయ్యే తుడుచుకోకు తుడుచుకోకు. మా నాన్న ఇప్పుడు గాలి వదిలి మొత్తం ఎగర పడేస్తారు చవండ్లా. వద్దు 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 అమ్మ వద్దు. డాడీ కూర్చోండి.
అది మీకే.
మా అన్నయ్య రోజు చేస్తాడు.
రోజు చేస్తారా? ఏదో నువ్వు రోజు చూసినట్టు చెప్తున్నావు.
వాసన చూడండి, చూపించండి.
వాసన చూడండి ముందు. వాసన వచ్చిందా?
రాలేదా? వచ్చింది వచ్చింది.
సరిగ్గా చూపించండి. ఐసులు గారు ఇవ్వండి.
ఇదిగో.
కాదు ఇక్కడ శాస్త్రం మారిపోయింది డాడీ, అమెండ్మెంట్స్ జరిగినాయి శాస్త్రంలో. ఇసరండి ఇసరండి. గాలి వచ్చిందా?
ఏసీలాగా వచ్చిందమ్మా.
అబ్బా ప్రేమ ఎక్కువ అయిపోతే ఇలాగ ఏసీలాగా వస్తుందన్నమాట. ఏంటి ఇసరండి, ఆఫీసరండి, గాలి వచ్చింది.
ఏసీ అన్నది కదా.
ఏసీ అంటే ఇంకా ఆన్లో ఉండాలి.
ఎప్పుడు గాలిలో నట్టు.
నిజమే డాడీ, ఏసీ కదా, ఎప్పుడు ఆన్లోనే ఉంటారు. ఎప్పుడు ఈ సదా సేవలో ఆన్లోనే ఉంటారు.
అది గాలి వచ్చిందా?
బాగా వచ్చిందమ్మా.
బాగా వచ్చిందట.
ఓకే
అయితే బతిపోయారు.
చాలు.
బాగా వచ్చింది, వదిలేండి వదిలేండి అంటున్నా నాకు చాలు చాలండి మామయ్య.
ఏ అంకులు
అటు
అదిగో అంకుల్ వచ్చారు.
వచ్చారా?
రండి మీతో కూడా పని ఉంది.
అంకుల్ రండి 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 రండి. కూర్చోండి అంకుల్. కూర్చోండి అంకుల్.
ఇదిగో
ముందు వాసన చూడండి, తర్వాత ఆంటీకి చూపించండి. ఆంటీ వచ్చిందా?
తీసాను కదా.
ఆంటీ గాలి వచ్చింది చాలా అనేంత వరకు మీరు
వదిలేండి.
ఆంటీ గాలి వచ్చిందా? పర్లేదు పర్లేదండి, మేము ఉన్నాం కదా, మీరేం భయపడకండి.
ఏం పర్లేదు,
మామయ్య ఏదో చెప్తున్నారు.
మీరు ఇప్పుడు పర్లే పర్లేదు పిల్లలు అంటున్నారు, ఆవిడ ఎంత ఎక్స్పీరియన్స్ ఆవిడకి.
మీరేం భయపడకండి, మేము ఉన్నాం కదా ఇక్కడ, మీరు చేసుకోండి.
మేము ఉంటాం, రేపు వెళ్ళిపో హైదరాబాద్ వెళ్ళిపోతాం.
గాలి వచ్చిందండి? వచ్చింది వచ్చింది వచ్చింది.
ఇవాళ ఉంటాం, రేపు హైదరాబాద్ వెళ్ళిపోతాం.
కానీ అలా కదమ్మా, ఇంటి దగ్గర ఇసిరి ఇక్కడ కూడా ఇసిరాలి మరి.
ఓహో వేసేసారు అంకలు, వేసారు.
ఏంటి మీరు పదవి ఇస్తారు, నేనేదో మిమ్మల్ని సపోర్ట్ చేస్తుంటే
అంకుల్ గాలి వచ్చిందా మీకు?
రామకృష్ణ గారిని రమ్మని చెప్పండి.
ఆంటీ
కూర్చోండి
ఇప్పుడు ఈయన ఎలా ఇస్తాడో
ఆంటీ ఒకసారి
అదే ఇప్పుడు కాదన్నయ్య, రామకృష్ణ కూడా సదా సేవలోనే.
ఆవిడ ఎలా ఇస్తుందో.
ఆ మామయ్య యంగ్ కపుల్ అంటున్నారు, వాళ్ళ అబ్బాయిలు ఏం చేస్తున్నారు అడగండి, చెప్పండి.
ఉద్యోగాలు చేస్తున్నారు అంత పెద్దవాళ్ళన్నా.
ఉద్యోగాలు అదే మేడం, అదే అలా మెయింటైన్ చేస్తారు.
కూర్చోండి. మీరు చూడండి, తర్వాత తనకు చూపించండి.
వచ్చిందా?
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 ఇప్పుడు ఇసురు కనపట్టుకోండి.
ఇసరండి ఇసరండి.
ఇసరండి.
గాలి వచ్చిందా? పర్లేదు మామయ్య, పడకండి. గాలి
తను గాలి వచ్చింది చాలు అనేంత వరకు మీరు ఇసురుతానే ఉండాలి.
వచ్చింది వచ్చింది వచ్చిందా మేడం?
సరిపోతా? వచ్చిందంట వచ్చిందంట. కాదు, ముందు నుంచే వచ్చింది వచ్చింది అంటుంది అమ్మాయి.
సంజమ్మ, ఇంకేమన్నా కళ్యాణం?
వాసన చూడు, వచ్చిందా?
కూర్చోండి.
నా ఫోన్ ఎదురా?
ఎవరికి చూపిస్తావు వాసన? పోనీ మీ అన్నయ్యకి చూపించాయి. చూపించు, వాసన చూపించు.
అదే నా ఫోన్.
డాడీ వాసన వచ్చిందా?
అమ్మా నువ్వు సూపరా.
అబ్బో తమ్ముడు పెట్టేశారు సూపర్ అంట.
అదిగో
ఇగో బాబాయ్ నెక్స్ట్ ఇసురు కాదు, పక్కన వాళ్ళకి ఇసురాలి.
అదే చూడు ఫోన్ ఫోన్ వచ్చింది.
నాకు నేనే వేసేసుకుంటాను.
నీకు ఆఫర్ ఉంది బాబాయ్. పర్లేదు కొంచెం మీ అన్న ఇక్కడ ఇసిరాయి.
మా ఊరు అన్నాడు.
చూడు షన్ను బాబు గాలి వచ్చిందా? షన్ను వచ్చిందట.
గాలి వచ్చిందా?
వచ్చిందంట అడిగి. ఓకే.
నీకు ఆఫర్ ఉంది బాబాయ్, నీకు నువ్వు విసురుకుంటే చాలు.
సంజమ్మ, ఇద్దరు అక్కచెల్లెళ్ళకి వేరే ఆఫర్.
వాళ్ళ అత్తలు చూడండి కూర్చోబెడుతున్నారు. వీళ్ళిద్దరి పని ఉంది ఇప్పుడు.
కూర్చోండి.
అయ్యయ్యో.
కాసేపు నువ్వు మొగుడు అనుకో, కాసేపు నువ్వు మొగుడు అనుకో.
వాసన చూడండి, అక్కకు చూపించండి. మీరు మీ అక్కకు చూపించండి.
వచ్చింది వచ్చింది.
మీ చెల్లికి చూపించండి.
నమస్తే అండి.
వచ్చింది, ఒకటి చాలే
నమస్తే అండి. రండి రండి.
ఒకటని చాలా
ఇంకో జంట వచ్చారు ఉండండి, మీకు కూడా ఉన్నది.
చాలే అంటే.
అవునండి.
మీ అక్కకి ఇసరండి, మీ అక్కకి ఇసరండి. విశాఖపట్నం నుంచి హైదరాబాద్ రావాలి గాలి.
వదినా ఇంకొకళ్ళు
హైదరాబాద్ రావాలి గాలి. ఎంత ఓవరాక్షన్ చేసింది.
ఏ పడిపోయింది అది గాలి అయిపోయినా పడిపోతుంది అది గాలి.
అదే అదే ఓవరాక్షన్.
వైజాగ్ దాకా వచ్చిందా? వైజాగ్ లో పెనుగాళ్ళు వచ్చినాయంట. వైజాగ్ లో పెనుగాళ్ళు వచ్చినాయంటానండి. మా ముంబై సర్కిల్ కనుక్కోండి.
ఆకాశం బీచ్లో గాలి అంతా.
ముందు మీరు వాసన చూడండి.
ఆంటీకి చూపించండి.
అంటే వాసన వచ్చిందా?
అది సీతమ్మ.
నిజం చెప్పండి, వచ్చిందా? వచ్చింది.
40 సంవత్సరాల క్రితం వచ్చింది.
ఇదిగోండి ఇప్పుడు విసరండి, విసురుకోండి. ఆంటీ గాలి రావాలి, మంచిగా ఫీల్ అవ్వండి. వచ్చేంత వరకు ఇదే పని. అంటే రావట్లేదు గాలి.
గాలి రావట్లేదు.
వచ్చిందండి? బాగా ఫీల్ అయ్యి చెప్పండి, త్వరగా రాకూడదు.
మీ ఆయన వచ్చుంటే చెప్పుకుండేవాడిని.
రాలేదండి. వచ్చిందా అంకుల్? గాలి వచ్చిందా? ఆంటీ గాలి వచ్చిందా?
వచ్చిందంటే ముందే చెప్పేస్తున్నారు ఆంటీ వచ్చిందని.
Okay, done done.
రండి. బాగున్నాం. రండి రండమ్మా. ఇక పంతులు గారు వచ్చేసరికి 12 దాటిపోయిందండి. కొందరు ముందు వచ్చిన వాళ్ళు లేట్ అవుతుంది అని తెలిస్తే ఇంటి దగ్గర వాళ్ళు మళ్ళీ వెళ్ళి వచ్చారనమాట. మొత్తానికి కళ్యాణం టైంకి అందరూ వచ్చారండి. ఇదిగోండి వెనక బ్యాక్ డ్రాప్ ఇది ఒక్కటి కట్టాము. రామ పట్టాభిషేకం బ్యాక్ డ్రాప్ చాలా నిండుగా ఉన్నదండి. అన్నీ సిద్ధం చేసి ఉంచాం కాబట్టి పంతులు గారు రావటమే కళ్యాణం స్టార్ట్ చేసేసారనమాట. ఇక అక్కడే చాపలు అన్నీ కూడా వేశారనమాట. పిల్లలు అందరూ చక్కగా కూర్చొని కళ్యాణాన్ని తిలకించారండి. దీనికి సంబంధించిన వీడియో మరొకటి అప్లోడ్ చేస్తాను. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.